కాకినాడ జిల్లా ప్రతిపాడిలో జాతీయ రహదారిని ఆనుకొని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర తోలగిరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణ నిర్మాణానికి ప్రముఖ వ్యాపారవేత్త పచ్చారి సూర్యప్రకాష్ ప్రోత్సాహంతో పిఠాపురం మండలం ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ బట్టల వ్యాపారి ఉడతా వీరభద్రరావు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు ఇరవై ఐదు వేల రూపాయలు విరాళంగా అందించారు ఈ సందర్భంగా కమిటీ సభ్యులు గోగుల వెంకటేశ్వరరావు రమణ తదితరులు ఆయన సాల్వ కప్పి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా పత్రిరమణ మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహాయం అందించిన దాత వడతా వీరభద్రరావు వారి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు విరాళ దాత వడతా వీరభద్రరావు మాట్లాడుతూ ఈ క్షేత్ర నిర్మాణంలో నేను ఉడత భక్తిగా సహాయం అందించడమే కాకుండా విరాళాలు సేకరణ చేసి క్షేత్ర నిర్మాణంలో భాగస్వామ్యం అవుతానని అన్నారు ఈ కార్యక్రమంలో శ్రీరామ్ సేవక్ సభ్యులు నేతి శ్రీనివాసరావు నాగాంజనేయులు కీర్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు జయ శ్రీరామ్ ఉప్పాడ అత్తపిల్లి వాస్తువులు ఉడత యీరభద్ర గారు పాతి వేల రూపాయలు ఈ రామశాస్త్రానికి విరాళంగా ఇచ్చారు ఎందుకంటే రాముడు దోతగా వచ్చి ఆయన చేతుల మీదుగా పాతి వేల రూపాయలు ఇవ్వడం అంటే నిజంగా పూర్వజన్మ చుకృత ఉంటేనే కానీ ఇటువంటి పనులు చేయలేము ఇది రాముడు చేవలో ఆయన కూడా మా కమిటీలో నెంబర్ కింద వేసుకొని ఈ సంస్థకి ఎంతో ఉపయోగపడాలని ఆ రాముడు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ జీవితాలని వాళ్ళ వ్యాపారాలని ఆ ఎన్నల వేళ కాపాడి రక్షించి ఎంతో ఆ వ్యాపారాలను అభివృద్ధి చేసి ఇటువంటి సేవల్లో రాముడికి ఎంతో ఉపకారం చేసినందుకు వారిని వారి కుటుంబాన్ని అందరినీ కూడా దీవిస్తున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్